Hi friends, welcome back to Mounika M C A vlogs. ఈరోజు మనం వాటర్ యాపిల్ వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందామండి. మనం తరచూ వ్యాధుల బారిన పడకుండా ఉండాలంటే శరీరానికి తగిన పోషకాలు అందే ఆహారాలు తీసుకోవాలి. అంటే ఎక్కువగా పండ్లు, ఆకుకూరలు, నట్స్ తింటూ ఉండాలి. పండ్లు అనగానే మనకు వెంటనే గుర్తొచ్చేవి యాపిల్, దానిమ్మ, అరటి పండ్లు, జామకాయలు వంటివి. కానీ మనకు పేర్లు కూడా సరిగ్గా తెలియని పండ్లెన్నో ఉన్నాయి. వాటిలో ఒకటి వాటర్ యాపిల్. దీనినే వాటర్ రోజ్ యాపిల్ అని కూడా పిలుస్తారు. ఈ పండుని మీరు చూసే ఉంటారు, కానీ దాని పేరు వాటర్ యాపిల్ అని తెలిసి ఉండకపోవచ్చు. వాటర్ యాపిల్ తినడం వల్ల ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలు చాలా ఉన్నాయి. వాటర్ యాపిల్ పేరులోనే వాటర్ ఉంది కదా. ఈ పండులో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఉబకాయంతో బాధపడేవారు ఈ పండును డైట్లో తీసుకుంటే బరువు తగ్గుతారు. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ సమయం పాటు కడుపు నిండుగా ఉంటుంది. కాబట్టి ఇతర ఆహారాలు తినాలనే కోరిక ఉండదు. ఫలితంగా బరువు తగ్గుతారు. అదేవిధంగా వాటర్ యాపిల్ను తింటే డీహైడ్రేషన్ తగ్గుతుంది. ఇందులో గాలిక్ యాసిడ్, టానిన్లు, క్వెర్సెటిన్, ఐరన్, కాల్షియం వంటి బలమైన యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది శరీరాన్ని ఫ్రీ రాడికల్స్ నుంచి రక్షిస్తుంది. ఆక్సీకరణ ఒత్తిడి, వాపును కూడా ఇది తగ్గిస్తుంది. అంతేకాకుండా మధుమేహం ఉన్నవారు కూడా వాటర్ యాపిల్ను అనుమానం లేకుండా తినొచ్చు. ఇవి యాంటీ హైపర్గ్లైసిమిక్ లక్షణాలను కలిగి ఉంటాయి. కాబట్టి రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గిస్తుంది. అలాగే బయోయాక్టివ్ స్ఫటికాకార ఆల్కలాయిడ్ జాంబోసిన్ కూడా ఉంటుంది. ఇది పిండి పదార్థాలను చక్కెరగా మార్చడాన్ని నిరోధిస్తుంది. అంతేకాకుండా వాటర్ యాపిల్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. ఇది గుండెను ఆరోగ్యంగా ఉంచుతుంది. అలాగే అధిక రక్తపోటు సమస్యను కూడా నియంత్రిస్తుంది. తరచూ గుండెపోటుకు గురయ్యే ప్రమాదం నుండి కాపాడుతుంది. అంతేకాకుండా వాటర్ యాపిల్స్లో vitamin C, vitamin A, vitamin B పుష్కలంగా ఉంటాయి. విటమిన్ సి రోగనిరోధక వ్యవస్థను మరింత పటిష్టం చేస్తుంది. చర్మ సంబంధిత వ్యాధులు రాకుండా కాపాడుతుంది.
అలాగే విటమిన్ బి మెటాలిజంను పెంపొందిస్తుంది. వంద గ్రాముల వాటర్ యాపిల్స్లో నైంటీ త్రీ గ్రాముల నీరు, జీరో పాయింట్ సిక్స్ గ్రాముల ప్రోటీన్లు, ఫైవ్ పాయింట్ సెవెన్ గ్రాముల కార్బోహైడ్రేట్లు, వన్ పాయింట్ ఫైవ్ గ్రాముల dietary fibre, zero point three గ్రాముల కొవ్వు ఉంటాయి. అలాగే three percent calcium, zero point one percent iron, one percent magnesium, one percent phosphorus, twenty percent potassium, one point five percent sulphur ఉంటాయి. ఈ వాటర్ యాపిల్ వల్ల ఇంకా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా బరువు తగ్గాలి అనుకునే వారికి ఇది ఒక మంచి ఔషధం లాంటిది. అంతేకాకుండా మనం ఏ సీజనల్ ఫ్రూట్స్ని ఆ సీజనల్లో తినటం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఇది ఈరోజు నా వీడియో అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో, మంచి టాపిక్తో మీ ముందుకు వస్తానండి. Thank you friends.